దేశంలో వరుస భూకంపాలు ప్రజలను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. బుధవారం హిమాచల్ ప్రదేశ్లోని చంబా జిల్లాలో గంట వ్యవధిలోనే రెండుసార్లు భూ ప్రకంపనలు సంభవించాయి. మొదట ఉదయం మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలకు, రెండోసారి నాలుగు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలకు భూమి స్వల్పంగా కంపించింది. దీంతో భయాందోళనకు గురైన ప్రజలు ఇళ్ల నుంచి బయటకు పరుగులు తీశారు. భూకంప తీవ్రత రిక్టర్ స్కేల్పై మూడు పాయింట్ మూడు, నాలుగు పాయింట్ సున్నాగా నమోదైందని National Centre for Seismology social media వేదికగా వెల్లడించింది. చంబా జిల్లాలో బుధవారం తెల్లవారుజామున మూడు పాయింట్ మూడు తీవ్రతతో మొదటి భూకంపం వచ్చింది. అనంతరం గంట వ్యవధిలోనే రిక్టర్ స్కేల్పై నాలుగు పాయింట్ సున్నా తీవ్రతతో మరో భూకంపం వచ్చింది. దీని భూకంప కేంద్రాన్ని పది కిలోమీటర్ల లోతులో గుర్తించారు. అయితే వరుసగా రెండు భూకంపాలు రావడంతో చంబా జిల్లాలోని ప్రజలు భయాందోళనకు గురయ్యారు. కాగా ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించిన వివరాలు తెలియాల్సి ఉంది. భూకంపాలు, ప్రకృతి విపత్తులు హిమాచల్ ప్రదేశ్ను అతలాకుతలం చేస్తున్నాయి. ఇటీవల కులు జిల్లాలోని లగ్ఘాటి ప్రాంతంలో వరదలు అక్కడి వారికి భారీ నష్టాన్ని మిగిల్చాయి.